సో ఉద్యోగులకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏడుగురు తహసీల్దార్లకు ఎన్నికలు తిరిగి ఎన్ని అంటే ఎన్నికల తిరుగు బదిలీ. ఈ నెలతో పాటు వచ్చే నెలలో పదవి విరమణ చేయనున్న ఏడుగురు తహసీల్దార్లను రెవెన్యూ శాఖ బదిలీ చేసింది. శాసనసభ ఎన్నికల్లో భాగంగా ఎన్నికల సంఘం ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్లను వారు పనిచేస్తున్న జిల్లాల నుంచి ఇతర జిల్లాలకు బదిలీ చేశారు. ప్రస్తుతం ఎన్నికలు ముగియటంతో వారిని తిరిగి పాత జిల్లాలకు బదిలీ చేయాల్సి ఉంది. ఈ క్రమంలో పదవీ విరమణ పొందే వారికి సర్వీసుకు సంబంధించిన నిబంధన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వెంటనే బదిలీ చేయాలని ట్రెసా సంఘం ప్రభుత్వాన్ని కోరటంతో భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికల తిరుగు బదిలీలు వెంటనే చేపట్టాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి ప్రధాన కార్యదర్శి కలిసి రిక్వెస్ట్ చేయడంతో తిరుగు బదిలీల కోసం తహసీల్దార్లతో పాటు పలు క్యాడర్ల అధికారులు కూడా ఎదురు చూస్తున్నారని చెప్పారు. సో దీంతో ఒక్కొక్కరికి సంబంధించి తిరుగు బదిలీలు అయితే జరుగుతున్నాయన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.